Hello all, welcome to my channel. ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. శ్రావణ మాసం అయితే మనకు శుక్రవారంతో మొదలైంది కాబట్టి ఇదైతే మొదటి శుక్రవారం అన్నమాట. చాలా వరకు కొంతమంది అయితే శనివారం నుంచి జరుపుకుంటున్నారంట. ఎందుకంటే గూగుల్లో అయితే నాకు కూడా 26th అనే ఉన్నింది. కానీ మన క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే ఏంటంటే నిన్న అమావాస్య 24 అమావాస్య అయిపోయింది కాబట్టి 25 నుంచి శ్రావణం మొదలవుతుందన్నమాట. సో మనం అయితే ఈ రోజు నుంచే జరుపుకుంటున్నాము. చాలా వరకు రేపటి నుంచి జరుపుకుంటారంట. సో ఇంకా మన వీడియోలోకి వచ్చేస్తే నేను ఈరోజు మెయిన్గా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే నేనైతే కొన్ని పాయింట్స్ చెప్పాలి అని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఇంకా శ్రావణ మాసం అంటే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అని అయితే చాలా ఆశపడతారు. కాకపోతే అది చేసుకునే ముందు మనమైతే కొన్ని విషయాలు తెలుసుకోవాలన్నమాట. నేను చెప్పేది ఏంటంటే వరలక్ష్మి వ్రతం అనేది ఏదైనా అత్తగారి సైడ్ అయినా ఉంటుంది, అమ్మగారి సైడ్ అయినా ఉంటుంది. అలా చేసుకోవడం ఆనవాయితీ. మాకైతే చిన్నప్పటి నుంచి మా అమ్మ కలసం పెట్టుకొని కలసంకి పూజ చేసుకుంటుంది, మేమైతే చూస్తూనే ఉన్నాము. సేమ్ అలాగే మా అత్తయ్య వాళ్ళు కూడా అలానే చేసుకుంటారనమాట. కాబట్టి నేను కూడా చేసుకుంటాను. అండ్ ఇంకో విషయం, ఇప్పుడు ఏంటంటే పెద్ద పెద్ద ప్రతిమలు పెట్టేయడము అలా చేసుకుంటున్నారు. అంటే తాహతకు మించి చేస్తున్నారనమాట. పెద్దగా అమ్మవారిని రెడీ చేస్తేనే వరలక్ష్మి వ్రతం చేసుకున్నట్టు అంటే నేనైతే దాన్ని అస్సలు ఒప్పుకోను. కలసంలోనే అమ్మవారు కొలువై ఉంటారనమాట. ఆ కలసం పెట్టుకొని కలసానికి నీట్గా జాకెట్ గుడ్డ పెట్టుకొని దాన్ని మనం పూజించుకుంటే సరిపోతుంది. కాస్ట్లీ పట్టు చీరలు తెచ్చి పెద్ద పెద్ద విగ్రహాలు చేసి కూర్చోబెడితేనే మనం వరలక్ష్మి వ్రతం చేసుకున్నట్టు, అలా అయితేనే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది అని అంటే మాత్రం నేనైతే అస్సలు నమ్మను. సింపుల్గా కూడా మనకున్నంతలో మనం చేసుకోవచ్చు. ఆమెకి ఇష్టమైనవి ఏంటివి? పసుపు, కుంకుమ, గాజులు, ఆకు, ఒక్క, ఒక కొబ్బరికాయ, చీర, సార, ఇవి పెడితే సరిపోతుంది. అంతేగాని ఏదో పెద్ద విగ్రహాలు చేసేసి పెట్టేయాల్సిన అవసరం లేదు. ఉన్నవాళ్ళు ఎలాగో చేసుకుంటారు. అండ్ అలాగే వాళ్ళు చేసుకోవడం కూడా నేనైతే తప్పు పట్టను. ఉన్నవాళ్ళు ఎంత మంచిగా చేసుకుంటే అంత మంచిది, నేనైతే దాన్ని కాదన్ను. నేనైతే చెప్పేది ఏంటంటే లేని వాళ్ళ కోసం, ఒక మిడిల్ క్లాస్ పర్సన్ లేదా లోయర్ మిడిల్ క్లాస్ పర్సన్ అంత ఘనంగా చేసుకోవాలంటే ఎవరి వల్ల కాదు. మనం కూడా ఇంట్లో కలసం పెట్టుకొని ముత్తైదులను పిలుచుకొని వాళ్ళకు కూడా మనకున్నంతలో జాకెట్ ముక్క ఇవ్వచ్చు, అదేం తప్పైతే లేదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే అమ్మవారికి పూజ చేసేటప్పుడు అమ్మవారిలాగా రెడీ అయి కూర్చోవాలి అని చెప్పేది నేను ఈ మధ్య చాలా చోట్ల అయితే విన్నాను. సో దానికోసం నేను చెప్తున్నాను.
అమ్మవారిని రెడీ చేసినట్టు మనం రెడీ అవ్వాలి అని అయితే ఏం లేదు. మన దగ్గర ఉన్న చీర ఏది కట్టుకున్నా సరిపోతుంది. అది పట్టు చీర పాత చీర అనే లెక్క అయితే లేదు, ఉతికిన చీర అయితే చాలు. ఎప్పుడు అందరికీ పట్టు చీరలు తెచ్చి కట్టుకునే స్తోమత ఉండదు. కొందరు సిల్క్ చీరలు కట్టుకుంటారు, కొందరు కాటన్ చీరలు కట్టుకుంటారు, దాంతో అదేం తప్పులేదు. అంతేకాకుండా నగలన్నీ వేసేసుకోవాలి అని అయితే ఏం లేదు. నిండుగా అమ్మవారికి పూజ చేసుకోవాలి అంటే నిండుతనం అంటే ఎక్కడుంటుంది? తాళిబొట్టు, నల్లపూసలు, కాళ్ళకి మెట్టెలు, పట్టీలు, గాజులు, నుదుటిన కుంకుమ, ఇవన్నీ పెట్టుకుంటేనే ఆడవాళ్ళకి నిండుతనం అన్నమాట. నిండుగా పూజ చేయాలి అంటే ఇవి పెట్టుకొని పూజ చేయమని, అంతేగాని లేని బంగారు అరువు తెచ్చుకొని లేని ఇత్తల సామానంతా ఒంటి మీద వేసేసుకొని పూజ చేయడం కాదు నిండుతనం అయితే. ఇదైతే పర్సనల్గా నా ఒపీనియను. ఉన్న వాళ్ళు ఎలాగో వేసుకుంటారు, లేని వాళ్ళ కోసం నేనైతే ఇది చెప్తున్నాను అనమాట. ఇంకా పోతే ఇప్పుడు మనకు తెలిసిందే, ట్రెండ్ వచ్చేసింది, మంగళసూత్రాలు ఎవరు వేసుకోవట్లేదు. సో ఆ రోజైనా వేసుకొని అలా నిండుగా కూర్చొని బాగా బొట్టు పెట్టుకొని కాళ్లకు మెట్టెలు పెట్టుకొని పసుపు రాసుకొని గెజ్జెలు పెట్టుకొని అది నిండుతనం ఆడదానికి. అంతేగాని పట్టు చీర కట్టేసుకొని నగలు కట్టుకొని తాళిబొట్టు లేకుండా కూర్చొని పూజ చేసుకుంటే అది పూజ చేసుకున్నట్టే కాదు. నేనైతే పర్సనల్గా అది నా ఒపీనియన్ అన్నమాట. నేను ఈరోజు మెయిన్గా ఈ టాపిక్స్ గురించి మాట్లాడుతున్నాను. ఎందుకు అంటే నేను చాలామంది సోషల్ మీడియాలో చూస్తున్నాను, వాళ్ళు అది చేసుకుంటున్నారు, వీళ్ళు ఇది చేస్తున్నారు, వాళ్ళు అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, మేము ఇలానే చేసుకోవాలి అని అందరూ ఇప్పుడు కాంపిటీషన్ పెరిగిపోతుంది కదా. సో అదంతా పట్టించుకోవద్దండి. మనకేముంది, మనకి ఎంతలో ఉంది, మనం ఎలా చేసుకోగలము అలా మాత్రం చేసుకుంటే సరిపోతుంది. అమ్మవారిని కూర్చొని పెట్టి పూజ చేస్తేనే అమ్మవారు మన ఇంటికి వస్తారని కాదు, కలసం పెట్టుకున్నా కూడా సరిపోతుంది అనమాట. పట్టు చీర పెడితేనే అమ్మవారు కదిలి మన ఇంటికి వస్తారు అనేది ఎంత పిచ్చితనం అసలు. అది కాదు, మనం చేసే పూజా విధానంలో ఉంటుంది అమ్మవారు మన ఇంటికి రావాలా లేదా అనేది. మనం చేసే పనితనంలో ఉంటుంది, మనం చేసే శ్రద్ధలో ఉంటుంది. అంతేగాని పట్టు చీరలు పెట్టేసి పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేస్తే అమ్మవారేం మనకి ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చేయరు అన్నమాట. ఇంకో విషయము మెయిన్గా ఏంటంటే, నేను చెప్పాను కదా, మా అమ్మ వాళ్ళు నా చిన్నప్పటి నుంచి మా అమ్మ వరలక్ష్మి వ్రతం అనేది చేసుకుంటుంది. నా పెళ్ళైన తర్వాత నుంచి కూడా మా అత్తయ్య చేసుకుంటుంది. మా అత్తయ్య ఒకవేళ కలసం పెట్టకపోయినా పటం పెట్టుకొనైనా పటానికైనా పూజ చేస్తారనమాట. అందుకే ఇప్పుడు నేను కూడా చేసుకోవాల్సి వస్తుంది. అలా అని అమ్మ వాళ్ళకి లేదు, అత్త వాళ్ళకి లేదు, లేదని మేము చేసుకోకూడదా అని అయితే ఏం లేదు. ఒకవేళ అమ్మ వాళ్ళకి లేకపోయినా అత్త వాళ్ళకి లేకపోయినా ఇప్పుడు ఇవన్నీ చూసి మీకు చేసుకోవాలని అనిపిస్తే చేసుకోవడం మంచిదే. అదేమి తరతరాలుగా వస్తుంది, తరతరాలుగా వస్తేనే మేము చేసుకోవాలి అనే రూల్ అయితే లేదు. వరలక్ష్మి వ్రతం ఎవరైనా చేసుకోవచ్చు, పెళ్లి కాని వాళ్ళైనా చేసుకోవచ్చు. మన ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళను కూడా మనం మహాలక్ష్ముల్లాగా అనుకొని చేసుకుంటాం అన్నమాట వ్రతం అనేది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా అమ్మోళ్ళకి లేదు, మా అత్తోళ్ళకి లేదు, మేము చేసుకోకూడదులే అని అనుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మీరు ఇప్పటి నుంచే అయినా స్టార్ట్ చేసి ఈ ఇయరే కొత్తగా చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. వరలక్ష్మి వ్రతం చేసుకునే ముందు అమ్మవారికి బంగారు కొని పెట్టాలి అని అంటారు. బంగారు వెండో ఏదో ఒకటి కొని పెట్టుకోవడం మంచిదే, మంచిది కాదని అయితే నేను చెప్పను. కానీ మనకు లేనప్పుడు అప్పులు చేసి కొనాల్సిన అవసరం అయితే లేదు. ఒక కాసు పెట్టుకొని పూజ చేయాలి అని అంటారు. కాసు లేకపోయినా పర్వాలేదు, పసుపు కొమ్ముని కట్టి కూడా మనము పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. కాసే పెట్టి చేసుకోవాలి అని అయితే ఏం లేదు. అలాగే మన దగ్గరున్న ఏదో ఒక వస్తువు, బంగారుది ఏదో ఒకటి, నల్ల పూసలు కానీ లేకపోతే చైన్ కానీ ఇంకోటో ఇంకోటో ఏదో ఒకటి మన దగ్గర అయితే ఉంటుంది కదా, అది అమ్మవారికి అలంకరిస్తే సరిపోతుంది. అంటే కలసం పెట్టుకునే వాళ్ళైతే కలసానికి వేస్తే సరిపోతుంది. కలసానికైతే ఏదో ఒకటి ఖచ్చితంగా వేస్తారనమాట, అది కలసానికి వేస్తే సరిపోతుంది. ఒకవేళ అమ్మవారిని రెడీ చేయాలి, మీ దగ్గర బంగారు ఏమీ లేదు, ఇత్తలు అంటే ఆర్టిఫిషియల్ జ్యువెలరీస్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ అవే కదా వేసి పెద్ద పెద్ద విగ్రహాలు చేసేస్తున్నారు. కలసానికి ఏదైనా ఉంటే వేసుకోండి, లేదు అంటే వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ లేకపోయినా కూడా మీ దగ్గర ఏదైనా ఆర్టిఫిషియల్ జ్యువెలరీ ఉన్నా వేసినా సరిపోతుంది, బంగారుదే వెయ్యాలని అయితే లేదు. ఒకవేళ మీ దగ్గర ఏమి మెడలో వేసుకోవడానికి ఏం లేదు, ఒక ఉంగరం ఉంటుంది కదా, ఆ ఉంగరం ఒకటి కలసం మీద పెట్టండి, సరిపోతుంది. అంతేగాని పెద్ద పెద్ద హారాలే దిగేయాలనేం లేదు. కానీ శ్రావణ మాసం రోజు వరలక్ష్మి వ్రతం రోజు మన దగ్గర డబ్బులుండి మనం బంగారు కొనుక్కుంటే ఏమో మంచిదే, కాదని అయితే నేను చెప్పను. ఓన్లీ బంగారనే కాదు, ఏదైనా వెండి కానీ డైమండ్స్ ఉన్న వాళ్ళు డైమండ్స్ కానీ ఏదైనా కొనుక్కోవచ్చు, వెండి కూడా కొనుక్కోవచ్చు. అలాగే వెండి జ్యువెలరీ ఏదన్నా ఉన్నా కూడా మనము అమ్మవారికి అయితే వెయ్యొచ్చు అనమాట. సో ఈ పాయింట్స్ అయితే నేను మీకు చెప్పాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాలో చూసేసి మొత్తం ఆడవాళ్ళందరూ వాళ్ళ సంసారాన్ని నాశనం చేసుకుంటున్నారని అయితే నాకు అనిపిస్తుంది. అందుకే నేనైతే ఈరోజు ఈ వీడియో ద్వారా చెప్పాలి అని అనుకుంటున్నాను. నెక్స్ట్ శుక్రవారం వీడియోలో మనం ఏంటంటే పూజ ఎలా చేసుకోవాలి అనేసి అయితే చెప్తాను అనమాట. ఈలోపు మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ దీని గురించి నాతో ఏమన్నా మాట్లాడాలనుకుంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి.